సిటీ కేబుల్ కథనానికి విశ్లేష స్పందన. ఏ సమస్య ఉన్నా నా సమస్య ఉన్నదంటూ యువ నాయకుడు ముందు వస్తున్నాడు. వీణవంక మండలంలోని లసుమక్కపల్లి నర్సింగాపూర్ ప్రధాన రహదారిపై గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల తుమ్మ చెట్లు విరిగి రోడ్డుపై పడిపోగా అదే గ్రామానికి చెందిన యువ నాయకుడు మద్దుల ప్రశాంత్ తన సొంత ఖర్చులతో జేసీబీ సాయంతో చెట్లను తొలగించి శుభ్రం చేశాడు. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల వీణవంక మండలంలో వీణవంక, లసుమక్కపల్లి రోడ్లపైన పలు చెట్లు విరిగిపోయి ప్రధాన రహదారిపైనే పడిపోవడంతో వాటిని తీసేసేవారు లేకపోవడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. గ్రామంలో పరిపాలన కొనసాగిస్తున్నా సరైన దృష్టి సారించకపోవడంతో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అనే మాదిరిగా ఈదురుగాలులకు విరిగిన చెట్లు ఎక్కడ పడితే అక్కడే ఉండిపోయాయి. ఈ విషయం గురించి పలుమార్లు అధికారులకు పట్టించుకోవడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని పనిచేయవలసిన అధికారులు పట్టించుకోవడం లేదని యువ నాయకుడు తన సొంత ఖర్చుతో శుభ్రం చేయించాడు. అదేవిధంగా సొంత గ్రామంలో చనిపోయిన కుటుంబాలకు తన వంతు సహాయంగా ఆర్థిక సాయం అందజేస్తున్నాడు.
ఈ రోజుల నుంచి వస్తున్న భారీ వర్షాలకు వీణవంక నుండి లస్మక్కపల్లి, వీణవంక నుండి నర్సింగాపూర్కు వెళ్ళే రహదారి, మా స్వగ్రామమైన లస్మక్కపల్లికి వెళ్ళే రహదారికి అకాల వర్షానికి తుమ్మ చెట్లు నడి రోడ్డు మీదకి వస్తే ఏ అధికారి పట్టించుకోకుండా మన యువ నాయకునిగా నేను నా గ్రామ ప్రజలే నా ముఖ్యమంటూ నా గ్రామానికి సేవ సేవ చిన్న నా వంతు సహాయంగా ఈరోజు నా సొంత ఖర్చులతో జేసీబీని తీసుకొచ్చి రోడ్ను పూర్తి చేయడం జరిగింది. అలాగే నర్సింగాపూర్ నుండి వీణవంకకు వెళ్ళే రోడ్డు నూతనంగా నిర్మిస్తున్నందున, ఆ నూతనంగా నిర్మించే రోడ్డు బాగా లేనందున నర్సింగాపూర్ నుంచి వీణవంకకు ఈ రహదారి నుంచే వెళ్తున్నారు. నా మండల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, నా గ్రామ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నా సొంత ఖర్చులతో ఇలాంటి మరెన్నో సేవలు చేస్తానని కోరుకుంటున్నాను.